శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. దత్త భక్తులందరూ దత్త యొక్క అనుగ్రహంతో ఎప్పుడు కూడా మీ యొక్క ఏవేవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ పూర్తిగా నెరవేరాలని బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలో ఔదంబర వృక్షం దగ్గర స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అదే ఫోన్లు ఎక్కువగా చేయటం వల్ల నాకు కొద్దిగా ఇబ్బంది అవుతున్నది. డాక్టర్లు కూడా ఫోన్లు కొద్దిగా తగ్గించమని చెప్తున్నారు. కాబట్టి వాట్సాప్లో మీరు మెసేజ్లు పెట్టండి. దానికి ఇక్కడ ఈ ఇదే ఈ యొక్క సంస్థానంలో కూర్చుని ఇక్కడ స్వామివారి ముందు నేను చదివి దాని యొక్క ఏమిటి ఫలితం అన్నది కూడా నేను వాట్సాప్లో పెడతాను. అదే తప్పనిసరిగా కూడా నేను సమాధానం చెప్తాను. అదే నెగిటివ్ బాగా ఎక్కువగా ఉంది, ఇంకా ఈ ఒక మన ఈ ఫోన్ ద్వారా అవ్వట్లేదు అని అనుకుంటే సంస్థానానికి స్వయంగా రండి. అది ఇంకా కొన్ని ముఖ్య విషయాలు ఏమంటే మీకు నేను నేనే స్వయంగా మీకు ఫోన్ చేస్తాను. అంటే రోజు ఎరుకు నేను ఒక యాభై కాల్స్ ముప్పై కాల్స్ మాట్లాడితే ఇప్పుడు మినిమం రెండు వందల కాల్స్ పైన అయిపోవటం, డాక్టర్లు కొద్ది అది ఇబ్బందికరం అవుతుంది మీకు ఎప్పటికైనా కొద్ది ఫోన్స్ బాగా తగ్గించేయాలన్నారు. అందుకని వాట్సాప్లో పెట్టాను. అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు మనం ఏమవుతున్నదంటే ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఫస్ట్ ఒకసారి ఒక అడవి గుండా ఒక కూలి అతను ఒకే అదే మార్గంలో వెళ్తూ ఉంటాడండి. వెళ్తున్నప్పుడు అక్కడ ఆ దారిలో ఒక ఆశ్రమం ఉంటుంది. ఒక గురువుగారు శిష్యులతో వేదం వెళ్తూ వల్లేస్తూ ఉంటారు. ఆయన ఆయన చూసి ఈ కూలి అతను ఏదైతే కూలి పని చేసుకుంటాడో అతను అలా ఇంటికి వెళ్తున్న దారిలో స్వామి దూరం నుంచి కూడా ఇంచుమించు చాలా దూరం ఉంటుంది. ఆ స్వామి చూస్తారనే ఉద్దేశం తిన్నంగా ఆ ఒక పండు ఆ కింద పెట్టేసి వెళ్ళిపోతాడు కూలతను. అతను శిష్యుడు గురువుగా చూశారా అని ఆలోచించడు ఈ కూలతను. అది ఆ తీసుకుని తింటాడా అనే విషయం కూడా తెలియదు, ఆలోచించలేదు. తనకు గురువుకి సమర్పించాలి ఆయన అనే ఉద్దేశంతో మాత్రమే అలా వెళ్తూ వెళ్తూ ఒక పండు అక్కడ పెట్టేసి వెళ్తాడు. ఎందుకంటే దగ్గరికి వెళ్తే ఈ మైలు పడిపోతుందేమో అనే ఒక భావనతో ఇతను అనుకుని ఆ దూరం నుంచి పండు పడేస్తా అది దగ్గర పెట్టి వెళ్తాడు. ఏనాడు కూడా గురువుగారు చూస్తున్నట్టు ఇతను చూడలేదు. అలాగా అనేకమైన సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఒకసారి విపరీతమైన వర్షం రావటం వల్ల రెండు మూడు రోజుల నుంచి ఆ యొక్క గృహంలోంచి బయటికి రాలేకపోయాడండి అతను, కూలతను. ఒకసారి రాత్రి తలుపు చప్పుడు గట్టిగా వినపడింది. ఈ అంత వర్షంలో ఎవరు వస్తున్నారా అని చెప్పేసి ఆ కూలి అతను తలుపు తీసేసరికి ఆశ్చర్యకరమైన విషయం, అతి చిన్న కూడు గుడిసె, కట్టుకోవటానికి ఒక గోచి పెట్టి తప్పించి పెద్దగా బట్టలు లేవు కూడా లేవు అతనికి. ఆ ఇంట్లో అతను ఒక్కడే నివసిస్తున్నాడు.
చెట్లు కొమ్మలు కొట్టుకుని పొలాలు అమ్ముకునే బతుకునే వ్యక్తి అతను. అతనితో పెద్దగా ఎవరు పలకరించాడు. అలాంటి వ్యక్తి ఇంటికి ఎవరు వస్తారు? అది రాత్ర. ఇంకెవరు? ఇతను దూరం నుంచి ఆధారిస్తున్న ఆధారిస్తూ ఆయనే భగవ పరమేశ్వరుడిగా భావిస్తూ ఉన్న ఆ గురువే ఆ విధంగా ఎదురయ్యాడు. ఎదురవటం అయితే అయ్యాడు. ఆయన ఏమన్నాడంటే ఆ గురువు, నాయన ఈ రో రెండు రోజుల నుంచి నాకు పండు తేలేదు, నా పళ్ళు ఇవి అని అడిగాట. ఇంకా చూడండి, ఆకలి వేస్తున్నది, ఆ రెండు పళ్ళు ఇస్తారా నాకు అని అడిగాట. ఇంతకన్నా ఆనందకరం ఏముంటుందని శిష్యుడికి? ఇంతకన్నా ఇంకేముంటుంది, ఇంకేం కావాలి? ఆ నిస్వార్థమైన భక్తితో అతను ఇస్తున్న పండు స్వామి వారు అరగిస్తున్నారని చెప్పేసి ఆనందపడిపోయి నిజంగా అతని పాదాలు ముట్టుకోవాలా, ముట్టుకోవచ్చా లేదా, అతను తాకాలి అని చెప్పి ఆనంద బాష్పాలు ఏ కిక్కేడుస్తుంటే వెంటనే గురువుగారే తన దగ్గరికి తీసుకున్నాడు. మనకి ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే శ్రీపాద వల్లభుడు భక్తులు కూడా అలా ఉండాలి. మనము సిద్ధమంగళ సూత్రం చదువుతున్నాము, మన యొక్క కోరికలు నెరవేరుతున్నాయా లేదా? శ్రీపాద వాళ్ళకు గురుచరిత్ర అమృతము చదువుతున్నాము, మన స్వామి అనుగ్రహం ఎలా ఉందో లేదు. స్వామి నాకు స్వప్నంలో కనపట్లేదండి అంటారు. స్వప్నంలో ఎందుకే నీకు డైరెక్ట్గా కనపడుతుంటారు ఆయన. అలా గురు చరిత్ర పుస్తకం ఉందంటేనే దత్తాత్రేయుడు ఉన్నట్టు, శ్రీపాద వల్లభుడు చరిత్ర అమృతం సిద్ధమంగళ సూత్రాలు చదువుతుంటేనే శ్రీపాద వల్లభుడు ఉన్నట్టు కదా. అదెందుకు మనం గ్రహించుకోవట్లేదు? అందుకే మన కోరికలు నెరవేర్చలేదేమో. ఏ విధంగా అయితే అతను పండు అక్కడ కింద పెట్టేసి వెళ్ళిపోయాడో, అయ్యో నేను ఇన్ని రోజుల నుంచి పెడుతున్నానే, ఇన్ని సంవత్సరాలు పెడుతున్నానే, స్వామి అసలు తింటున్నారో లేదో తెలియదు నాకు, నేను ఎందుకు పెట్టడం ఓ పండు? పోలే అతను ఏమైనా కోటీశ్వరుడండి, కట్లు అమ్ముకునేవాడు. కానీ గురువు మీద దృఢమైన భక్తి, ఆ దృఢమైన భక్తి ఏమైందంటే తన పూడు గుడిసి ఇంటి ముందు నిలబెట్టింది ఆ గురువుని. మరి ఆ విధమైన దృఢమైన భక్తి మనకు ఉన్నట్లయితే ఈ ఔదుంబర వృక్షం దగ్గర కొలువు అయ్యి ఉన్న ఆ శ్రీపాద శ్రీవల్లభుడు మన ఇంటికి వస్తారు, మనతో కూర్చుని, మన కుటుంబ సభ్యులతో కూర్చుని ఆయన విస్తరాకు వేసుకుని ఆయన మనతో కలిసి భోజనం చేస్తారు. ఎంత ఆనందకరమైంది నిజంగా. మన ఈ జన్మ ధన్యమైంది కదా. అది జరగదా? ఎందుకు జరగదు? ఆ కూలి అతనికి ఏ విధంగా అయితే వాళ్ళ ఇంటి ముందు ఆ స్వామి నిలబెట్టాడో ఆ విధంగా శ్రీపాద వల్లభుడు మన ఇంటి ముందు నిలబడతాడు. కానీ అటువంటి నమ్మకం, దృఢమైన భక్తి మనకు ఉందా లేదా తెలియచేయడం. ఎన్నిసార్లు నూట ఎనిమిది సిద్ధమంగళ సూత్ర పారాయణాలు చేయటం కాదు, ఎన్ని సప్తాహాలు చేస్తామన్నది కాదు ముఖ్యం, ఎంత దృఢమైన భక్తి ఉందా. మరి దృఢమైన భక్తి మాదేనండి అని అన్నా. మరి నీ దృఢమైన భక్తి అయినప్పుడు జ్యోతిష్యాలు ఎందుకు వెళ్తున్నావు? నీ దృఢమైన భక్తి అయినప్పుడు శకునాలు చూస్తున్నావు. నీ దృఢమైన భక్తి అయినప్పుడు అమావాస్యలు పౌర్ణములు అవన్నీ చూస్తున్నావు. అవన్నీ చూస్తున్నప్పుడు ఇక్కడ స్వామిని ఎందుకు, స్వామి ఉంటే ఇవన్నీ అవసరమా?
స్వామి అష్టమి నాడు వెళ్ళినా అమావాస్య నాడు వెళ్ళినా మన కాపాడే తండ్రి మనకు ఉన్నప్పుడు ఇవి అవసరమా చెప్పండి? గణగాపురం, కురుపురం, పిఠాపురం ఇలాగ ఎన్ని దత్తక్షేత్రాలు తిరిగినా ఎన్ని చేసినా మన దృష్టి ఎక్కడైనా సరే, కనీసం వాష్రూమ్లో మనం ఉన్నా సరే మన కళ్ళు మూసుకుంటే శ్రీపాద వల్లభుడు కనపడాలి. అటువంటి దృఢమైన భక్తి ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన ఫలాన్ని ఆయన స్వీకరిస్తాడంటంలో ఎటువంటి ఆలోచించవలసిన అవసరం లేదు. గ్యారంటీగా ఆయన నువ్వు ఇచ్చిన ఫలాన్ని స్వీకరిస్తారు. దత్తభక్తులారా, నువ్వు దృఢమైన నమ్మకాన్ని ఉంచుకో. నువ్వు ఎన్నిసార్లు సిద్ధమంగళ సూత్ర పారాయణాలు చేసావు అనేది కాదు, ఎంతమంది గురువులను కలిసావు అనేది కాదు, నీ దృష్టి ఆయన పాదాల మీద ఉండాలి. నీ దృష్టి ఆయన చిరునవ్వు చూసారా, ఆ చిరునవ్వు మీద ఉంటే నీ జీవితంలో చిరునవ్వు ఎందుకు రాదు? కాబట్టి ఆ యొక్క కూలి అతను, ఆ కట్లు అమ్ముకునే అతను గురువుని ఎలా అయితే ఇంటికి రప్పించుకున్నాడో ఈరోజు ఇప్పుడే ఈ క్షణాన్ని మన ప్రతిజ్ఞ చేద్దాం. శ్రీపాద వల్లభుడు మన ఇంటి తలుపు కొట్టేలాగా చెయ్యాలి. మనం అంత దృఢమైన భక్తితో ఉండాలని కోరుకుందాం. జయ గురుదేవ దత్త.